జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికి కూడా కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ శుభాలే కలగాలని, ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, అందరినీ కూడా ఆ స్వామివారి చల్లని చూపులతో చూడాలని ఆకాంక్షిస్తూ మనం April నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న శ్రవణ సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఈ ఆ యొక్క సంవత్సరం శని, గురు, రాహు, కేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారంటే సంవత్సరం పొడవునా కూడా ఎక్కువ కాలం ఉండే గ్రహాలంటే ఇవే. అంటే శని రెండున్నర సంవత్సరాలు, గురు గురువు ఒక సంవత్సరం, రాహు కేతులు ఒకే రాశిలో సంవత్సరంన్నర సంవత్సరంన్నర సంచరిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలను ఎక్కువగా లెక్కలోకి తీసుకుంటారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది కూడా ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశుల్లో సంచరిస్తే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధమాష్ట అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, అంటే పన్నెండో స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, తమ ఉన్న రాశిలోనే ఉంటే శరీరకరమైన ఇబ్బందులు, రెండవ స్థానంలో ఉంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఉంటాయి. నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటారు దీన్ని. సౌఖ్యం అంటే సుఖం లేకపోవడం. ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకో అనుకోకుండా నష్టాలు కలగడం, అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతాయి. ఈ క్రమంలో తెలియబడుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం చాలా సాంప్రదాయం. శని తన తను ఉన్న రాశి నుండి మూడు ఏడు పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు.
అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలకు అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. ఎందుకంటే ఒక్క రాశిలో ఒక సంవత్సరం పాటున గురువు గ్రహం సంచరిస్తూ ఉంటాడు. గురువు తానున్న రాశి నుంచి ఐదు, ఏడు, తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి లాభాలను జాతకుడు పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాలు పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. ఇక రాహుకేతుల విషయానికి వస్తే, రాహుకేతులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహుకేతులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాలను ప్రభావం చేసే గ్రహాలు ఏమిటో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేటందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశులలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు ఆరు పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు ఏడు ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులలో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంటుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అను అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే శుక్రుడు అధిక స్థానాల్లో శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానాల్లో అంటే ఆరు ఏడు పది స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అంటే ఆ స్థానాల్లో ఉంటే శుక్రుడు చెడు ఫలితాన్ని ఇస్తాడు. బలహీనమైన గోచార ఫలితాల నిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు ఏడు పది రాశుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. మనము ఈ ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క ఫలితాలు అంటే April నెల సింహరాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ముందుగా రవి ఫలితాలు. సింహరాశి వారికి రవి April పదమూడు వరకు ఎనిమిదవ స్థానంలోను, April పద్నాలుగు నుంచి ముప్పై వరకు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గోచార రవి అష్టమమందు ఉండగా చెడు పనులు చేయడము వలన దోషాలు కలగడం, శత్రువులతో వైరము ఏర్పడడం, ప్రయాణాల వల్ల ఇబ్బందులు, విచారకరమైన వార్తలు వినడం, శరీర కష్టం, భయము, వ్యాధులకు గురి కావడం, అధికారులతో ఇబ్బందులు కలగడం, ఖర్చులు ఎక్కువ కావడం లాంటివి లాంటివి జరిగే అవకాశం ఉంది. తర్వాత April పద్నాలుగు నుంచి ముప్పై వరకు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్యలాభార్థ నాశచ్చ విచారో నవమే రవో. అంటే ఏ సంబంధం లేకుండా గొడవలు కావడం, ధన వ్యయం చేసిన ధన వ్యయము, చేసిన పుణ్యం తగ్గిపోవడము, మనోవిచారము, ధననాశన విచారం అనేవి కలుగుతాయి. అపాయము, పెద్దలతో విరోధాలు, అవమానము, బంధు విరోధాలు ఉంటాయి. ఈ రాశి వారికి రవి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో డెబ్బై శాతం ఫలిత చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. సింహరాశి వారి కుడు కుజుడు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. పన్నెండవ ఇంట పన్నెండవ ఇంట సంచరించే కుజుడి వల్ల ప్రవాసం, వ్యాధి పీడంచ బంధువైరం, ధనక్షయం, దేహ పీడాంచ సంచారం, ద్వాదస్థాన గో కుజ. అంటే దేశాంతర వాసం చేయడం అంటే తన దేశాన్ని వదిలి విదేశాలకు వెళ్ళడం, రోగాల వల్ల బాధలు కలగడము, బంధు ద్వేషము, దా డబ్బులు ఖర్చు కావడం, శరీరానికి పీడ అంటే అనారోగ్య సమస్యలు రావడము, తల తిప్పడము, అనేక రకాలుగా ఖర్చులు కావడము, స్త్రీలతో వివాదాలు, పలుకుబడి తగ్గిపోవడము, వ్యాధుల పీడలు, నేత్ర సమస్యలు లాంటివి జరుగుతాయి. ఇందులో డెబ్బై శాతం ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. సింహరాశి వారికి బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గోచార బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు సుఖవంతమైన కుటుంబ జీవనం అనేది ఉంటుంది. ధన లాభాలు ఉంటాయి, ఆకస్మిక లాభాలు కూడా ఉంటాయి. విద్యా సంబంధమైన కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. మానసిక, శారీరక, భౌతిక సుఖాలకు కుదవ అండే ఉండదు, లోటు ఉండదు. లాభకరమైన దూర ప్రయాణాలు ఉంటాయి. ఉద్యోగ వృద్ధి, భూభవనాల మూలకంగా లాభాలు ఉంటాయి. మంచి ఆలోచన శక్తితో పాటుగా మానసికమైన శాంతి అనే ఉంటుంది. ఇందులో యాభై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి బుధుడు తామ్రమూర్తిగా ఉండడం చేత. తర్వాత గురుడు యొక్క ఫలితాలు.
సింహరాశి వారికి గురుడు రాజ్యభావంలో అంటే పదవ భావంలో సంచరిస్తున్నాడు. ధనధా ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచార సంచారం భయం స్వజనైర్ దూషణం చేవ దశమాస్తో యథా గురు. అంటే పదవ ఇంట సంచరించే గురుడి వల్ల ధాన్య నాశనము, ధననాశనము, వృధా సంచార వృధాగా ప్రయాణం చేయడం, భయము, తన బంధువులతో గొడవలు, తన వారికి దూరం కావడము, అధికార నాశనము, మిత్ర విరోధము, అసంతృప్తి కలగడము, నివాస స్థానంలో మార్పులు వంటివి జరిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి శుక్రుడు ఎనిమిదవ ఇంట సంచరిస్తున్నాడు. ఎనిమిదవ రాశిలో సంచరించే శుక్రుడి వలన శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే బాధలు అనేవి తగ్గిపోతాయి. బంధుమిత్రులతో కలయికలు, ప్రభుత్వాధికారులను కలవడము, ధనలాభము మరియు మంచి ఆరోగ్యం చేకూరడము, సంసార సుఖము, కీర్తి, గౌరవము అన్ని విధాలుగా అభివృద్ధి ఉంటుంది. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అధికారుల ఆదరణ అనేది లభిస్తుంది. ఈ రాశి వారికి శుక్రుడు తామ్రమూర్తిగా ఉండడం చేత యాభై శాతం శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. సింహరాశి వారికి శని శని ఎనిమిదవ ఎనిమిదవ రాశిలో సంచరిస్తున్నాడు. సూర్యపుత్రుడైన శని చంద్రాతు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అనే చెప్పవచ్చు. శని ప్రతి రాశిలో ముప్పై నెలలు అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉండడం ఉండడం వల్ల అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి. చంద్రాత నాలుగవ రాశిలో శని ఉంటే దాన్ని అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ స్థానంలో ఉంటే దాన్ని అష్టమ శని అని అంటారు. ఈ విధంగా ముప్పై సంవత్సరాల కాలంలో పన్నెండున్నర సంవత్సరాల కాలం శని ఆధీనంలో ఫలితాలు అనేవి ప్రభావితం కావడం వల్ల శని ఫలితాలు ప్రభావితం కావడం మనం గమనించవచ్చు. శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలే ఇవ్వడు. వివాహాది కార్యక్రమాలు, భూగృహాదులు కూడా ఉంటాయి. శని ఆయుష్కారకుడు అవుడ ఆగుటచే ఆయుర్దాయాన్ని కూడా ఇస్తాడు. నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాలను ఇస్తాడు. అష్టమ శని మొదటిసారి వస్తే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే దాన్ని పొంగు అని, మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు. అంటే ఆ అష్టమ శని అనేది మొదటిసారి వస్తే దాని ఫలితాలు ఏంటంటే స్థాన మార్పు, భయము, అనారోగ్యము, సుఖహీనత అనేది కలుగుతుంది. రెండవసారి వస్తే దాన్ని దానివల్ల ధనలాభము, బతుకు భయము, ఆరోగ్య కష్టము లాంటి ఫలితాలు కలుగుతాయి. ఇక మూడోసారి అష్టమ శని ఉంటే అనారోగ్యము, శరీర కష్టాలు అనేవి కలుగుతాయి. కాబట్టి మీ జాతకంలో మీకు మొదటిసారా, రెండవసారా, మూడోసారా అనేది చూసుకొని ఫలితాలు అనేది మీరు నిర్ణయించుకోండి.
తర్వాత రాహు యొక్క ఫలితాలు. సింహరాశి వారికి రాహు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఎనిమిదవ ఇంట రాహు సంచారం వల్ల శారీరక బాధలు, మానసిక చింతలు, వాహన ప్రమాదాలు, అధికార గోప అధికార యొక్క కోపానికి గురి కావడం, అర్థం లేని ప్రయాణాలు చేస్తారు, అనారోగ్యము, మరణతుల్య కష్టాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులతో కొన్ని ఇబ్బందులు అనేవి కలుగుతాయి. అనుకోకుండా కొన్ని సంఘటనలు జరగడం లాంటివి కూడా జరుగుతాయి. తర్వాత కేతు యొక్క ఫలితాలు. సింహరాశి వారి కేతు ద్వితీయంలో సంచరిస్తున్నాడు. రెండవ ఇంట సంచరించే కాలంలో, అంటే రెండవ ఇంట కేతు సంచరిస్తుండడం వల్ల కుటుంబంలో కుటుంబ సభ్యులతో గొడవలు జరగడం, అపార్థాలు చోటు చేసుకోవడం, ఖర్చులు కావడం, ఆస్తి నష్టము, వాగ్దోషాలు ఏర్పడడం వంటి అశుభ ఫలితాలు గోచరిస్తుంటాయి. కేతువు సింహరాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత వాటిలో డెబ్బై శాతం ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.